ఆంధ్రప్రదేశ్కి కొత్త క్యాపిటల్ అమరావతి.
కొత్త క్యాపిటలా, పాత క్యాపిటలా?
మా భాషలో మాకు తెలిసింది మేము కొత్త క్యాపిటల్ అంటాం సార్. దాని చరిత్ర కొద్దిగా బట్టబయలు చేయండి మాకు.
1 అక్టోబర్ 1953లో ఆంధ్ర స్టేట్ మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి విడిపోయి ఫామ్ అయింది. అప్పుడు వాంచు, జస్టిస్ వాంచు కమిషన్ అని ఒక కమిషన్ వేశారు. The final report that his first choice is the banks of river Krishna on the other side of Bezawada అన్నాడు ఆయన. ఇప్పుడు ఏదైతే మనం అమరావతి క్యాపిటల్ అనుకుంటున్నామో అది వాంచు కమిషన్ రిపోర్ట్ లోనే రాసుంది, 1950లోనే రాసుంది. తర్వాత కాళేశ్వరరావు గారు ఒక బుక్ రాశారు. దాంట్లో కూడా ఆయన రికమెండేషన్, అసెంబ్లీ రికమెండేషన్ కూడా was Vijayawada as the capital. So historical గా ఎప్పుడు ఎవరు చూస్ చేసుకున్నా కూడా ఆంధ్ర స్టేట్ కి capital is always the present day Amaravati. చాలా మంది హిస్టరీ తెలియకుండా మాట్లాడేస్తుంటారు. ఇదేదో చంద్రబాబు నాయుడు గారు చూస్ చేసుకుంది. Yes, he has also chosen the same thing. Any wise man will choose the same thing because అదొక centrally located place, natural resources ఉంటాయి, వెల్ కనెక్టెడ్, అన్బయాస్డ్ గా నీ కులము, నీ మతము, నీ రీజను పక్కన పెట్టి ఆలోచిస్తే Amaravati should be the capital. Vizag will become our financial and services capital. Rayalaseema will become our manufacturing capital.